హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో, అంటే మీ జీవితాన్ని సుడి తిప్పేటటువంటి ఒక వీడియో, మీ పేదరికాన్ని మీ దరిద్రాన్ని తరిమి తరిమి కొట్టేటటువంటి ఒక రెమెడీ, ఒక సిద్ధ పరిహారం ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. అక్షయ తృతీయ రోజు సాయంత్రం 5 గంటల దగ్గర బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి దాచి ఉంచితే చాలండి, సంవత్సరం అంతా కూడా ఎంత తీసినా తరగని ఆదాయం వస్తూనే ఉంటుంది. మార్వాడి సేట్ల డబ్బు రహస్యం ఇదే. వారు ప్రతి అక్షయ తృతీయ రోజు చేసేటటువంటి రహస్య పరిహారం ఇదే. బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువుని దాచి ఉంచుతారు, సంవత్సరం అంతా కోట్లు కొల్లగొడుతూనే ఉంటారు. మరి అలాంటి అద్భుతమైన రహస్యాన్ని ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. మరి మీరు కూడా ఇక్కడ నేను చెప్పింది చెప్పినట్టు చేసి కోట్లు మీ సొంతం చేసుకోండి. దరిద్రాన్ని తరిమి కొట్టండి, ఆర్థిక ఇబ్బందులని తరిమి కొట్టండి. వెరీ వెరీ పవర్ఫుల్ సిద్ధ పరిహారం అండి. ఈ అక్షయ తృతీయ రోజు సాయంత్రం 5 గంటలకు ఇలా చేసి మనం లక్ష్మీ అమ్మవారిని మన ఇంట్లో బంధించేస్తున్నాం. అంటే మనం బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువు దాచి ఉంచితే అమ్మ మన దగ్గర బందీ అయిపోతుంది, ఎక్కడికి కదలలేదు, మెదలలేదు, ఎక్కడికి వెళ్ళదు. మన ఇంట్లోనే మనతోనే శాశ్వతంగా ఉండిపోతుంది, స్థిరంగా ఉండిపోతుంది. మన ఇంట్లో నుండి కట్టు కదలకుండా బంధనం చేస్తున్నాం, అమ్మని బంధించేస్తున్నాం శ్రీ మహాలక్ష్మీదేవిని. మరి సాక్షాత్తు అంతటి సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంట్లో బంధనమైపోతే, మనం బంధించేస్తే మనకు ఇక జీవితంలో దేనికైనా లోటు అన్నది ఉంటుందా? లేదు, కాదు అన్న మాట ఉంటుందా? మీరే చెప్పండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ సిద్ధ పరిహారాన్ని చేసుకుని మీ జీవితంలో ఉన్న సకల దరిద్రాలని, సకల నెగిటివ్ ఎనర్జీలని, సకల బ్లాకేజెస్ని తొలగించేసుకుని ఇంట్లో ధన వర్షాన్ని కురిపించుకుని ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, ఆకలి బాధలు, పేదరికం నుంచి బయట పడతారని ఆశిస్తున్నాను. అలాగే బంగారం కొనలేని వారు కూడా ఈ సిద్ధ పరిహారాన్ని చేసుకుంటే చాలండి. ఈ ఒక్క వస్తువుని బియ్యం డబ్బాలో వేస్తే చాలు, బియ్యం డబ్బాలో దాచిపెడితే చాలు, కోటి రూపాయల బంగారం కొన్నంత ఫలితం మనకు వస్తుంది. అది కూడా ఈ సిద్ధ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే చాలండి. ఈ అక్షయ తృతీయ రోజు సాయంత్రం 5 గంటలకి ఇలా చేశారు, ఇక సంవత్సరం అంతా ఇంకా మీరేం చేయాల్సిన పని లేదు. అంటే ఆ విషయంగా దాన్ని అలా ఉంచేయటమే. మరి ఇంకా వచ్చే సంవత్సరం దాకా దాన్ని అలా ఉంచేయటమే. ఇంకా మీరు ఇలా చేశారు అంటే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది.
ఎంత తీసినా తరగని ఆదాయాన్ని మీరు చూస్తారు. కూర్చుని తిన్నా తరగని ఆదాయాన్ని, సంపదని మీరు చూస్తారు. సిరి సంపదలు, ధనధాన్యాలు, ఆస్తిపాస్తులు, బంగారం, ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు మీ ఖాతాలో జమ అవుతూనే ఉంటాయి. ఇది నాన్ స్టాప్గా సంవత్సరం అంతా జరుగుతూనే జరుగుతూనే ఉంటుంది. ఒక్కసారి మీ జీవితం సుడి తిరిగిపోతుంది. మీరు లాటరీ కొట్టారా అన్నంత ఆశ్చర్యపోతారు జనాలు, చూసేవాళ్ళు. అంతటి వెరీ పవర్ఫుల్ అయినటువంటి ఒక పరిహారం, సిద్ధ పరిహారం ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మరి ఇంతటి అద్భుతమైన ఈ పరిహారం 5 గంటల కన్నారు. మరి ఆ బియ్యంలో దాచిపెట్టాల్సిన ఆ వస్తువు ఏంటి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రానున్న రోజుల్లో మరిన్ని బెస్ట్ రెమెడీస్ నేను మీకోసం ఏరుకోరి మీ ముందు ఉంచబోతున్నా కాబట్టి అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇంకా మనకు సమస్యలు, ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే అన్నీ కట్టకట్టుకుని మీద వచ్చి పడిపోతాయి. అలాంటప్పుడు ఏం చేస్తాం? ఎవరైనా ఒక గురూజీనో ఒక మంచి స్వామీజీనో తెలిసి మనకు ఇవన్నీ కూడా ఈ సమస్యలకి పరిష్కారం ఇస్తే బాగుండు అని అనుకుంటాం. సరే, ఇంకా మన ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళ సమయానికి మనకు దొరకరు, అపాయింట్మెంట్ తీసుకోవాలి, లేదా వెళ్ళాలంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, నీకు ఎప్పుడు ఇదే పనేనా అంటూ. అలా ఉన్నప్పుడు బెస్ట్ ఆప్షన్ అని చెప్తానండి. ఎందుకంటే మీరు ఉన్న చోటనే ఒక్క ఫోన్ కాల్తో మూడవ కంటికి తెలియకుండా మీ ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్స్ని అందుకోవచ్చు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీరు పర్సనల్గా వెళ్ళాలి, నేరుగా కాంటాక్ట్ అవ్వాలి అన్న పనే లేదు. ఉన్న చోటనే ఒక్క ఫోన్ కాల్తో పూజల ద్వారానే అన్ని పరిష్కారాలు ఇస్తున్నారు. అలాగే మీకే కాదండి, మీ వారు ఎవరైనా విదేశాల్లో ఉండి కూడా వారు అక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన ఇండియాలో పుట్టి పెరిగిన వాళ్ళం ఇలాంటివి చాలా నమ్ముతూ ఉంటాం. కాబట్టి మాకు ఇక్కడ ఇలాంటి వారు లేరు అని బాధపడని అవసరం అంతకంటే లేదు. ఎక్కడ నుంచైనా సరే మీరు ఒక్క ఫోన్ కాల్తో ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఎక్కడ ఉన్న పరిష్కారం అందిస్తున్నారు గురూజీ గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు కొన్ని అల్లాడించేస్తాయి.
అలాంటి వాటన్నింటికీ చక్కగా పరిష్కారం ఇస్తారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అక్షయ తృతీయ రేపే శక్తివంతమైన రోజు. ప్రతి ఒక్కరూ కూడా బంగారం షాపుల ముందు క్యూ కట్టే రోజు. ఎలా ఉంటుంది బంగారు షాపులో అంటే ఇసుక వేస్తే కూడా నేల పడనంత అసలు క్యూలు కట్టేసి తోసులాడుకుంటూ ఎందుకు కొంటారో తెలియదు, అప్పులు చేసి మరీ కొంటారు. ఇక ఆడవారైతే ఇంట్లో భర్తలు ఒప్పుకోకపోతే అలిగి గోల చేసి ముక్కు చీది ఆ పాత్ర అటేసి ఈ గిన్నె ఇటేసి అది అటు విసిరేసి ఇది ఇటు విసిరేసి ఇంకా దీని పోరు తట్టుకోవాలి, పోరు పోవాలి అంటే ఖచ్చితంగా ఇది అడిగిన బంగారం కొనిచ్చేయాలి అన్న ఒక నిర్ధారణకైతే మగవారు వచ్చేస్తారు. ఎందుకంటే వారికి తెలుసు ఇంకా ఈ అక్షయ తృతీయకు బంగారం కొనకపోతే వచ్చే అక్షయ తృతీయ దాకా కూడా గోకటం ఉంటుంది. ప్రతిరోజు గోకుడే గోకుడు వాళ్ళకి తెలుసు. కూర్చున్నా లేచినా అక్షయ తృతీయ రోజు అది కొనిచ్చావా, బంగారం కొనిచ్చావా, నాకు ఇన్ని మాటలు చెప్తున్నావు, ఇంకా సాగదీయుడు ఉంటుంది. అవన్నీ భరించటం ఎందుకులేని వాళ్ళ దగ్గర లేకపోయినా అప్పో సప్పో చేసి బంగారం కొనిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఇంకా కొంతమంది కొనలేని స్థితిలో ఉంటారు. ఆశ ఉంటుంది, కొనలేని స్థితిలో ఉంటారు. డబ్బు ఉండి కొనివ్వని వాళ్ళు కొందరు ఉంటే, కొనాలని అంటే భర్తలకు కొనివ్వాలని ఆశ ఉన్నా కూడా డబ్బు లేకుండా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. నిజంగా బంగారమే కొనాలా అక్షయ తృతీయకి అంటే బంగారం కొనాలని ఎక్కడా లేదండి. ఆ రోజు మనం ఏం చేసినా కూడా అక్షయం అవుతుంది. అంటే అంతకు అంత రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది, తరగనిది అని అర్థమవుతుంది. మరి అలాంటి బంగారం కొనాలని అంటున్నారు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఏవేవో దానాలు ఇవ్వాలంటున్నారండి, అది మా వల్ల కాదండి, అంత ఆర్థిక స్తోమత కూడా మాకు లేదు. మరి మేము ఇలా బంగారం కొనలేక దాన ధర్మాలు చెయ్యలేక మా పేదరికాన్ని మేము ఎలా పోగొట్టుకోవాలి, మా జీవితంలో ఉన్న కష్టాలను మేము ఎలా పోగొట్టుకోవాలి, మేము కూడా అందరిలాగా లక్ష్మి అనుగ్రహం పొందాలని మాకు కూడా ఉంటుంది కదా, సిరి సంపదలు మా ఇంట్లోకి రావాలని ఉంటుంది కదా. ఎప్పుడూ పేదరికంలో ఉండిపోవాలంటే నిజంగా చూసి చూసి మనసుకు చాలా బాధగా ఉందండి. ఈ అక్షయ తృతీయ రోజు నుంచైనా మా జీవితాలు బాగుపడతాయేమని ఆశపడుతున్నాం. మరి ఇలాంటివి మేమేమీ చెయ్యలేము, కానీ ఇవన్నీ చేసినంత పుణ్య ఫలితం మాకు రావాలి, ఏం చెయ్యాలి అని అనుకునే వారికి ఒక బెస్ట్ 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 రెమెడీ అండి. ఒక పరిహారం, పవర్ఫుల్ పరిహారం, సిద్ధ పరిహారం, సిద్ధులు చెప్పినటువంటి రహస్య పరిహారం. మన సిద్ధులు ఊరికే చెప్తారా చెప్పండి?
తెలుసు వారికి, అందరూ డబ్బున్న వారే ఉండరు అని తెలుసు. ఎంతోమంది ఆ పూటకు ఆ పూటకు తిండి లేక, తిండి గింజలు లేక బాధపడుతున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇంట్లో ఈ పూటకు తిండి జరిగితే చాలరా దేవుడా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది తిండి గింజలు దొరికితే కూడా చాలు, నా బిడ్డల ఆకలి నింపుకుంటాను కదా అన్న తాపత్రయపడే వాళ్ళు కూడా ఉంటారు. సిద్ధులకి తెలుసు. అందుకే సింపుల్ రెమెడీ చెప్పారండి, సింపుల్ సిద్ధ పరిహారం చెప్పారండి. డబ్బున్న వాళ్ళు అవన్నీ చేసుకుంటే, డబ్బు లేని వారు మీరు ఇది చేసుకోండి అంటూ సిద్ధులు మనకు అందించిన గొప్ప కానుక అక్షయ తృతీయ కోసం. మరి అదేంటి? ఇది మీరు అక్షయ తృతీయ రోజు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల లోపు చేయాలి. అంటే ఆ సమయం గ్యాప్ ఏదైతే ఉంటుందో 4 గంటలు, ఆ 4 గంటల సమయం ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి. మర్చిపోతాను అనుకుంటే అలారం పెట్టుకోండి. అలారం రింగ్ అవగానే ఎందుకు పెట్టాను నేను అలారం అని డౌట్ అనిపిస్తుంది. అప్పుడు మీకు వెంటనే ఓ నేను ఈ పరిహారం చేసుకోవాలి అని గుర్తొస్తుంది కదా. మరి మీరు అప్పుడు ఏం చెయ్యాలి? చక్కగా స్నానం చేసేయండి. మీరు మార్నింగ్ స్నానం చేసినా కూడా సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల లోపు ఎప్పుడైనా ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. చక్కగా స్నానం చేసుకోండి. ముందుగా ఎర్రటి క్లాత్ కొత్తది ఒకటి కొని తెచ్చిపెట్టుకోండి. మనకు లైనింగ్ అయినా చాలు, పెద్దది అవసరం లేదు. మనకు అరచెయ్యి వెడల్పు ఉంటే చాలు. కాలు మీటర్ లైనింగ్ తెచ్చుకున్నా, ఒక కాటన్ క్లాత్ తెచ్చుకున్నా పర్లేదు, కాలు మీటర్ అయినా చాలు. కొత్తది కావాలి, యూస్ చేసింది అస్సలు వాడకూడదు ఈ పరిహారంలో. ఇక సాయంత్రం చక్కగా స్నానం చేసేయండి. దేవుడి ముందు చేయాల్సిన ఒక పరిహారం ఇది, భగవంతుడి ముందు చేయాల్సిన పరిహారం ఇది. పూజ గది లేకపోతే మీరు ఎక్కడ దేవుడి పటాలు పెట్టుకుని, కొంతమంది ఒక షెల్ఫ్ లాగా ఇట్లా కూడా పెట్టుకొని ఉంటారు. మీరు ఎక్కడ పూజ చేస్తే అదే మీ దేవుడు రూమ్. దేవుడి ముందు కూర్చొని ఈ ఎర్రటి క్లాత్ ఏదైతే ఉందో ఆ దేవుడి ముందు పరచండి. చక్కగా దేవుడికి పూజ చేసుకోండి. పువ్వులు పెట్టండి, పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టుకోండి, దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత మీరు ఇట్లా చేసుకోవాల్సి వస్తుంది. ఈ ఎర్రటి క్లాత్ని అక్కడ పెట్టి దాని మీద ఒకే ఒక్క లవంగం, అలాగే ఒకే ఒక్క యాలక్కాయ, అలాగే 3 రూపాయి బిళ్ళలు. ఇంతేనండి మీకు కావాల్సిందే. మన ఇంట్లో ఉన్న వాటితో, చాలా సింపుల్ వాటితో మీ దరిద్రాన్ని మొత్తం తరిమి కొట్టేయండి. ఈ అక్షయ తృతీయతో మీ జీవితం సుడి తిరిగిపోతుంది అసలు ఈ సింపుల్ వస్తువులతో. అందుకే మనకు సిద్ధులు చెప్పారు ఏమని, ఇంత చిన్న సింపుల్ వస్తువులతో, నీ ఇంట్లో ఉన్న వస్తువులతో లక్ష్మీదేవిని బంధన చేయండి, బంధించి మీ ఇంట్లో కూర్చోబెట్టుకోండిరా నాయనలారా అంటూ ఎలాంటి పరిహారం మనకు అందించారు. ఇక ఆ ఎర్రటి క్లాత్లో ఒక రూపాయి బిళ్ళ, ఒక యాలక్కాయ, ఒక లవంగం పెట్టారు. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. వేసాక దాన్ని మూట కట్టండి. అంటే మనం దేవుడికి ముడుపు ఎలా కడతాం ఐడియా ఉంది కదా అందరికీ, అలా కట్టేయండి. అలా కట్టేశాక మీరు ఇక్కడ ఏం చేస్తారు, ధూపం దీపం చూపించండి, ధూపం వేయండి, దీపం దగ్గర అట్లా చూపించండి. లక్ష్మీ అమ్మవారి మంత్రం చెప్పుకోండి, 21 సార్లు చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి? ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం మహాలక్ష్మీదేవి నమః, ఓం మహాలక్ష్మీదేవి నమః 21 సారి. మాకు ఇంకా మేము చెప్పుకుంటాం, మాకు సమయం ఉంది అంటే ఎంతసేపు అయినా చెప్పుకోవచ్చు, మీ ఇష్టం. అప్పుడు ఇంకా కూడా అమ్మ ఆశీర్వాదాలు త్వరగా మీకు అందుతాయి. లేదు మాకు లక్ష్మీ అష్టోత్తరం వస్తుంది, లక్ష్మీ సహస్రనామావళి వస్తుంది అంటే అది కూడా చెప్పుకోవచ్చు. ఇలా అయిపోయాక ఏం చేస్తారు మీరు? అమ్మకి మీ బాధ చెప్పుకోండి, మీ కోరిక చెప్పుకోండి. ఏమని? మా ఇంట్లో ఉన్న ఆర్థిక బాధలు తొలగించమ్మా, మా ఇంట్లో ఉన్న ఈ అప్పుల బాధలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించు, ఈ కష్టాలు కన్నీళ్ళ నుంచి మమ్మల్ని బయటపడే తల్లి, ఈ దరిద్రాన్ని మా ఇంట్లో నుంచి తరిమి కొట్టమ్మా, ఈ జీవితం నిజంగా ప్రతి రోజు రోజుకి నరకంగా మారిపోతుంది, మా వల్ల అవ్వటం లేదు, ఈ ఆర్థిక బాధలు ఏవైతే ఉన్నాయో, ఇంట్లో దరిద్రం ఏదైతే ఉందో, ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, ఇంట్లో ఏవైతే చికాకులు చిరాకులు ఉన్నాయో ప్రతి ఒక్క దరిద్రాన్ని కూడా మా ఇంటి నుంచి దూరంగా తరిమి కొట్టు తల్లి అని అమ్మకు మీ కష్టాన్ని చెప్పుకొని ఇలా రూపాయి బిళ్ళ, ఒక ఏలక్కాయ, ఒక లవంగం ఎర్రటి బట్టలో మూటగట్టి 21సారి ఓం మహాలక్ష్మీదేవి నమః అని మంత్రం చెప్పుకున్నాక ఏం చేస్తారు? మీ ఇంట్లో బియ్యం డబ్బా ఏదైతే ఉందో ఆ బియ్యం డబ్బాలో ఈ మూట ఏదైతే ఉందో దాన్ని పెట్టేయాలి. అలా పెట్టి ఉంచటం అంతే. ఇలా పెట్టారు అంటే గనక లక్ష్మీ అమ్మవారు సాక్షాత్తు మీ ఇంట్లో బంధింపబడుతుంది, బంధనమైపోతుంది. స్థిర లక్ష్మి ఉంటుంది, శాశ్వతంగా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు, ధన ధాన్యాలకు లోటు ఉండదు. మన ఇంట్లో చెప్పాలంటే ధన ధాన్యాలు ఎక్కడైతే ఇంట్లో ఖాళీ అవ్వకుండా పుష్కలంగా ఉంటాయో ఆ ఇంట్లో స్త్రీలకు ఎలా ఉంటుంది, ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రపంచాన్ని జయించి నా ఇంట్లో నేను పెట్టుకున్న అన్నంత ఆనందం వస్తుంది, అంత సంతృప్తి ఉంటుంది. కావాలంటే ప్రతి ఒక్క ఆడవారు గమనించండి, మనం సర్దుకునే డబ్బాలు నిండుగా ఉన్నాయనుకోండి, ఒకసారి అలా కిచెన్లోకి వెళ్ళగానే తెలియని ఆనందం, అన్నీ ఉన్నాయి, ఏది తక్కువ లేదు అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది చూడండి, అది వస్తుంది. అలా మన ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. మీరు ఎంత తీసినా తరగని ఆదాయం వస్తూనే ఉంటుంది ఏదో ఒక వైపు నుంచి. మీరు చేస్తున్న పనిలో ఇంప్రూవ్ అవ్వచ్చు, లేదా ఇంకా వేరే ధన ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. ఎలాగైనా సరేనండి, మీ జీవితం మారిపోతుంది. మరి ఇంకా మేము నెల నెల బియ్యం మారుస్తాం కదండి, ఖాళీ అయిపోతాయి కదా అంటే అప్పుడు ఆ మూటను అలానే ఉంచేసి బియ్యం అందులో నింపుకుంటూ ఉండండి. లేదు మాకు ఇలా కష్టం అనుకుంటే మీరు ఇదే మూటని ఒక చిన్న బాక్స్లో బియ్యం నింపి అందులోకి ఈ మూటను పెట్టేసి దానికి మూత వేసేసి ఉత్తరం దిక్కున ఎక్కడన్నా ఒక షెల్ఫ్లో పెట్టేయండి. పెట్టేసి దాన్ని సంవత్సరం దాకా అలా వదిలేయండి, ఏం కదిలించాల్సిన అవసరం లేదు. మరి సంవత్సరం తర్వాత ఏం చెయ్యాలి అంటే మళ్ళీ అక్షయతృతీయ రోజు సాయంత్రం 5 గంటల నుంచి మళ్ళీ ఇదే ప్రక్రియ చేయాలి. మళ్ళీ ఈ మూటని మీరు సిద్ధం చేసి పెట్టాలి. ఎందుకంటే ఒక సంవత్సరం మన ఇంట్లో ఉంది కాబట్టి దాని శక్తి కూడా కొంచెం తగ్గి ఉంటుంది. కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా చేరుతూ చేరుతూ అంతే లాగేసుకుంటుంది కదా మన ఇంట్లో మన ఒంట్లో లేకుండా. కాబట్టి అప్పుడు ఆ తీసేసిన మూటని ఏం చెయ్యాలి? ఎక్కడైనా పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళల్లో వేసేయండి, లేదా చెట్టు మొదట్లో వేసేయండి. మరి మేము ఈ బియ్యం వాడచ్చా అంటే ఖచ్చితంగా వాడచ్చు. ఇక మీరు బియ్యం డబ్బాలో ఉన్న ఆ బియ్యంతో ఎవరినైనా ఆశీర్వదించాలంటే అక్షంతలుగా కలపండి, వారి జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులు అన్నీ కూడా ఆ మూటలో దాగి ఉన్నాయి, ఆ బియ్యంలో దాగి ఉన్నాయి. అలా వాడుకోండి. ఇక దీన్ని చాలా నిష్టగా చేసుకోండి. భగవంతుడి దగ్గర చేస్తున్నాం, అమ్మవారి దగ్గర చేస్తున్నాం. పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, ఏదైనా సూతకం అలా ఉంటే చెయ్యకండి. అలాగే నాన్ వెజ్ అస్సలు తినకుండా ఉండి చెయ్యండి. అక్షయతృతీయ రోజు తినరు చెప్తున్నాను. ఒకవేళ మా ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, పిల్లలు చిన్నవాళ్ళు, మరి నాకు డేట్ వచ్చింది, ఈ రోజు నేను చేయలేకపోయాను, ఇంకైతే నేను సంవత్సరం దాకా వెయిట్ చేయాలా అని బాధపడే వాళ్ళకి మళ్ళీ వచ్చే నెక్స్ట్ శుక్రవారం ఖచ్చితంగా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు. అయితే ఆ రోజు కూడా 5 గంటల పైనే చేసుకోవాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన రెమెడీతో వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.